Vempalli Chagalamarri NH 447 national హైవే కారణంగా భూములు కోల్పోతున్న రైతులకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం నష్టపరిహారం అందజేస్తామని జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్ పేర్కొన్నారు. మంగళవారం కడప జిల్లా వేంపల్లి పట్టణంలోని సభాభవనంలో ఆమె భూములు కోల్పోతున్న రైతులతో సమావేశం నిర్వహించారు. ఈ రహదారి నిర్మాణం కోసం 42.80 ఎకరాల భూమి అవసరమన్నారు. ఈ హైవే కారణంగా 127 మంది రైతులు వ్యవసాయ భూములు కోల్పోతున్నారని చెప్పారు. ఒక ఎకరాకు 32 లక్షల రూపాయల నష్టపరిహారం రైతులకు, ఫ్లాట్ల యజమానులకు ఎకరాకు 1,92,00,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వనున్నట్లు జేసీ వెల్లడించారు. ఈ రహదారి నిర్మాణం పనులు త్వరలోనే ప్రారంభం కానున్నాయని తెలిపారు.
ప్లాట్స్ ఉన్నాయి, గత 10-15 ఇయర్స్ నుంచి స్క్వేర్ యార్డ్స్లో జరుగుతున్నాయి ట్రాన్సాక్షన్స్ కాబట్టి అది fit for 10-15 years నుంచి స్క్వేర్ యార్డ్స్లోనే ఉన్నాయంటే అప్పుడు ఫిట్ ఫర్ హౌస్ సైట్ కింద ట్రీట్ చేస్తాం. అప్పుడు LR 465 ఎలా కూడా ఎప్పుడు యాక్సెప్ట్ అవుతుంది, రిజెక్ట్ చేసి పంపించేస్తారు కదా, మళ్ళీ నా మీద యాక్షన్ ఉంటుంది, ఎలా పంపించాను నేను, అది చేయలేదు.
దయచేసి వినండి. అయిపోయిందో వాళ్ళు వెళ్ళిపోయి దయచేసి మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్ మీరు రేపు నుంచి ఆఫీస్కి ఇస్తే.
స్టార్ట్ చేస్తాము. ఈరోజు NH 440 Vempalli to Chagalamarri రోడ్డులో కి ల్యాండ్ ఎక్విజిషన్లో భాగంగా ఇక్కడ వెంపల్లి మండలం వెంపల్లి గ్రామంకి రావడం జరిగింది. ఇక్కడ రైతులు అందరినీ పిలిపించి వాళ్ళతో మాట్లాడి రేటు గురించి ఏ రేట్ మనం ఫైనలైజ్ చేస్తున్నామో వాళ్ళకి చెప్పడం జరిగింది. సో లాస్ట్ టైం కూడా ఒక 2 months back కూడా ఇక్కడ మీటింగ్ పెట్టాము. అప్పుడు వాళ్ళ సజెషన్స్ అన్నీ తీసుకొని మళ్ళీ మన దగ్గర ఉన్న అవకాశం బట్టి రేటు పెంచి ఈరోజు అందరికీ తెలియజేశాము. సో ఇప్పుడు అవార్డ్ ఫైనలైజేషన్ స్టేజ్లో మళ్ళీ మనకి తహసీల్దార్ రైతుల దగ్గర నుంచి క్లెయిమ్స్ తీసుకొని వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ తీసుకుంటే మనం అవార్డ్ ఫైనలైజ్ చేసి వెంటనే పేమెంట్ కూడా చేసేస్తాం.
వాళ్ళు ఎంత అడుగుతున్నారు మేడం ఎకరాకు?
అంటే ఎకరాకి వాళ్ళు అంటే కేటగిరీ బట్టి ఉంటుంది. మనకి అగ్రికల్చర్ ల్యాండ్ ఒక కేటగిరీ ఉంది, అబట్టింగ్ టు నేషనల్ హైవే ఒక కేటగిరీ ఉంది, ఒకటి ఫిట్ ఫర్ హౌస్ సైట్ ఉంది, ఒకటి హౌస్ సైట్స్ కూడా 4 కేటగిరీస్ ఉంటాయి. దాంట్లో అగ్రికల్చర్ ల్యాండ్కి లాస్ట్ టైం మనకి ఇట్లా 30 లక్షల దాకా చెప్పారు. ఇప్పుడు 32 లక్షల వచ్చింది, అది ఇస్తున్నాము. అది సాటిస్ఫై అయ్యారు ఆల్మోస్ట్ అందరూ రైతులు.
ఇప్పుడు ప్లాట్లకు 4 టైమ్స్ ఏమో ఇస్తామని చెప్పి పోయినసారి చెప్పినట్టున్నారు మీరు. ఇప్పుడు ఏం పరిస్థితి చెప్పలేదు మేడం.
4 టైమ్స్ ఎప్పుడూ చెప్పలేదు, 4 టైమ్స్ ఎప్పుడూ చెప్పలేదు. మనకి Fit for house site category ఏం లేదు. అంటే ఎక్కడైతే రోడ్ పోతుందో అక్కడ హౌసెస్ ఏం లేవు. Fit for house site category ఒకటే ఉంది. సో దాంట్లో కూడా మనకి 1,93,00,000 దాకా వాల్యూ వచ్చింది.
1 లక్ష
మేడం, అగ్రికల్చర్ ల్యాండ్ ఎన్ని ఎకరాలు పోతుంది మేడం?
మొత్తం
మనకి టోటల్ 42 ఎకరాలు ఇక్కడ వెంపల్లి గ్రామంలో పోతుంది.
వేంపల్లి
టోటల్ అగ్రికల్చర్ ల్యాండ్.
దాంట్లో మ్యాక్సిమం అగ్రికల్చర్ ల్యాండే ఉంది.
ల్యాండ్,
దాంట్లో చాలా limited number, only 4 to 5 survey numbers abutting to national highway. మిగతా just few other numbers house sites. Maximum మనకి దాదాపు 127 రైతులు అగ్రికల్చర్ ల్యాండ్కి సంబంధించి మాత్రమే ఉన్నారు.
వేంపల్లి మండలం. ఈ మొత్తం ప్రాసెస్ ఇంకా ఎన్ని రోజులు పడుతుంది మేడం మొత్తం కంప్లీట్ అయిపోయే వరకు?
అది ఇప్పుడు మనకి క్లెయిమ్స్ వచ్చేస్తే ఒక వారం 10 రోజులు మేము ఫైనల్ అవార్డ్ చేసేస్తాము. తర్వాత ఇది MoRTH Ministry of Roads Transport Highways డిపార్ట్మెంట్కి వెళ్తుంది R&B నుంచి. వాళ్ళు ఒకసారి అవార్డ్ ఎగ్జామిన్ చేసి ఫైనల్ మనకి అప్రూవల్ ఇస్తే అప్పుడు పేమెంట్స్ పడుతుంది.
రోడ్డు నియర్గా ఉన్న భూములు కూడా సేమ్ రేటేనా? 32 ల్యాక్సేనా?
ఆ roads abutting to national highway కూడా 32 lakhs.
32. అది వాళ్ళు ఫీల్ అవుతున్నారు మేడం, రోడ్డు ఆనుకొని ఉన్నా కూడా తక్కువ వేయడం అనేది తప్పు కదా.
అది వాళ్ళకి యాక్చువల్గా వచ్చింది వాల్యూ 24 lakhs వచ్చింది మన రూల్స్ ప్రకారం. మళ్ళీ అగ్రికల్చర్కి అట్లీస్ట్ ఈక్వలెంట్ చేయాలి కాబట్టి 32 చేసాము. అక్కడ కూడా 8 lakhs enhancement చేసాం.
ఇట్లా మేడం, వేంపల్లిలో ప్రభుత్వ భూములన్నీ చాలా వరకు కబ్జాకు గురి అయినాయి మేడం. దాంట్లో పైన.
అది ఆల్రెడీ మన ఆర్డీఓ గారు కూడా ఉన్నారు. సో అందరూ ఆర్డీఓస్కి ఇక్కడ మాత్రమే కాదు, అందరూ ఆర్డీఓస్కి కూడా మనం చాలాసారి స్పష్టంగా చెప్పాము, ఎక్కడైతే గవర్నమెంట్ భూమి ఆక్రమించుకున్నారో అది వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. నోటీస్ ఇచ్చి మనకి ప్రొసీజర్ ఉంటుంది ఎన్క్రోచ్మెంట్ యాక్ట్ ప్రకారం, అన్ని ఎవిక్షన్ కూడా చేయడానికి స్టెప్స్ తీసుకుంటున్నారు బోత్ తహసీల్దార్ అండ్ ఆర్డీఓ.